6 పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి మొత్తం 10 జతలు పాల్గొన్న కార్యక్రమంలో ఇందులో మొదటి బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారు 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని రెండు జతలు సమానమై 2, 3 స్థానాలకు సమానమై అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి పశు నిబంధనల మేరకు 2, 3 బహుమతులు కలిపి సరి సమానము సమానంగా ఇస్తారు. 2, 3 సమానమైన వారి జతలు ఏ వరలక్ష్మి గారు, బి తండపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు 3900 అడుగుల దూరాన్ని లాగి, మరియు రెండవ జత ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 3900 అడుగుల దూరాన్ని లాగి 2, 3 స్థానాలకు రెండు జతలు కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, లింగాల మండలం, నంద్యాల జిల్లా వారు 3858 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఐదవ స్థానాన్ని గుండె చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా వారు 3815 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని సాయివర్ధన్, మిత్తూరు కమ్మాయిలో రమేష్ నాయుడు గారు, కలగట్ల వారు 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మిగతా నాలుగు జతలకు కానీ కన్సోలేషన్ ఉన్నది. అందరూ ఎద్దుల వాళ్ళు 10 మంది యజమానుల డయాస్ దగ్గర వస్తే బహుమతి కార్యక్రమం ఉంది. తక్షణమే అందరూ అందుబాటులోకి రావాలి.
మత్కొనిదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని రైతులకు అవుతూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు పురస్కరించుకొని కుల మత భేదం ఏమీ లేకుండా రైతు సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని మంచి ఉద్దేశంతో 3 రోజులు కూడా రైతు సంబరాలను నాంది పలకడం జరిగింది. అలాగే గౌరవనీయులు గౌరవ సర్పంచ్ కొంగ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిన ఆహ్వానిస్తుంది.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రైతులకు, భక్తాదులకు, బంధువులకు అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు. మేము ఇన్విటేషన్ ఇవ్వగానే, అంటే మా పిలుపు మేరకు అందరూ ఇక్కడికి వచ్చి ఈ బండలాగు పోటీల్లో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు రైతు సోదరులకి. అలాగే మాకు ప్రతి విషయంలో వెన్నంటూ ఉండి మాకు సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా మా గ్రామ కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు సభాముఖంగా. కామెంటరీ అంటే ఇది కామెంటరీ ముగ్గురిని పెట్టుకున్నాము, వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డిపార్ట్మెంట్ వారికి, ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ వారికి అందరికీ సభాముఖంగా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఆల్ the best చెప్తున్నాం. గెలుపోటములు అనేది సహజము. గెలిచిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్, గెలిచని వాళ్ళకి అందరికీ next time better luck. So దానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సభ ముగించుకుంటున్నాం. లైవ్ ఛానల్స్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much one and all.
ఇవాళ 6-6 పళ్ళ విభాగానికి అన్న ఇద్దామన్నా మొదటి బహుమతి అట్లే ఉండనా సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవల్ల, లింగాల మండల, నాగర్ కర్నూలు జిల్లా. 4200 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 60,000 రూపాయల మొత్తాన్ని శ్రీ పికే సింగ్ గారు, అగ్రిసేని చీట్స్ అండ్ బిల్డర్స్, కర్నూలు వారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు BK Singh, Agriseni chits and builders, Kurnool వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టాలి. మరి రైతు సంబరాలు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు పురస్కరించుకొని మొదటి బహుమతి రామచంద్రారెడ్డి గారు రాయవరం వారికి అందజేస్తున్నారు. గౌరవనీయులు బీకే సింగ్ గారు, అగ్రిసేని చీట్స్ అండ్ బిల్డర్స్, కర్నూలు వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రెండవ బహుమతి 40,000 రూపాయలు.
అది ఫోటో తీసుకుంటాను ఒకటి. ఆయన దగ్గర బుక్ ఉంటుంది.
బహుమతి 40,000 కొణిదెల నాగటూరు ట్రాక్టర్ అసోసియేషన్ వారు, ట్రాక్టర్ అసోసియేషన్ వారు అందరూ కూడా 40,000 రూపాయలు. అలాగే మరొక జత, రెండు జతలు సమాన దూరాన్ని లాగి 2, 3 బహుమతులే వరలక్ష్మి గారు, ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం. అన్న మీరు కూడా రండి అన్న, పట్టుకోండి వచ్చి. ఆ యొక్క మూడవ బహుమతి పింజరి హుస్సేన్ సాహెబ్ గారి కుమారుడు పింజరి సిద్ధయ్య గారు, స్వీట్ బేకరీ వారు 30,000 మూడవ బహుమతి. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని ట్రాక్టర్ అలా ట్రాక్టర్ యూనియన్ వారు ఎవరైనా ఇంకా కింద ఉంటే రావాలన్నా ఒకసారి స్టేజ్ పైకి వచ్చి ఆ యొక్క ఎలజత యజమానిని వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు, ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం వారు రెండవ బహుమతి 40,000 కొణిదెల ట్రాక్టర్ అసోసియేషన్ వారు. అలాగే మూడవ 30,000 పింజర్ హుస్సేన్ సాహెబ్ గారు. ఇందరు కూడా అన్న రెండు బహుమతులు అందజేయండి అన్న. సమాన దూరాన్ని లాగారు కాబట్టి రెండు బహుమతులు కూడా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు మరి కొట్టాలా? అలా మీరు కూడా అందజేయండి అన్న వీళ్ళకి. గౌరవనీయులు ట్రాక్టర్ అసోసియేషన్ అని అట్లే నిలవండి. అలాగే మూడో బహుమతి 30,000 గౌరవ స్వీట్ బేకరీ పింజర్ హుస్సేన్ సాహెబ్ గారి కుమారుడు పింజర్ సిద్ధయ్య గారు, నందికొట్కూరు సిద్ధయ్య బేకరీ వారు కూడా ఆ యొక్క మూడో బహుమతి కూడా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టాలి మరి.
ఓకేనా? ఆ యొక్క నాలుగవ బహుమతి 20,000 పైకావలి చెన్నై గారి కుమారుడు మూలా చిన్నస్వాములు గారు. సాధించిన వారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు. అనకలం బహుమతి తీసుకుంటారా
నారాయణ రెడ్డి కలాం.
అన్నా ఈయనకి. పైకపల్లి చెన్నయ్య గారి కుమారుడు మూలా చిన్నస్వాములు గారు. ఆ యొక్క బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెదగొట్టాల నందల 3855 అడుగుల 3 ఇంచుల దూరం లాగా యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పైకావలి చెన్నయ్య గారి కుమారుడు మూలా చిన్నస్వాములు గారు అందజేస్తారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలయా? ఇచ్చినటువంటి దాతలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఐదవ బహుమతి 10,000 సంగం చిన్న పుల్లయ్య గారి కుమారుడు సంగం జయరాజ్ గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ నాగటూరు వారు. సాధించిన వారు గుండం చెన్నారెడ్డి గారు. ఉండు. ఐదవ బహుమతి 10,000 గుండం చెన్నారెడ్డి గారు. ఇస్తున్నటువంటి వారు సంగం చిన్న పుల్లయ్య గారి కుమారుడు సంగం జయరాజు గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ నాగటూరు వాస్తవ్యుల చేతుల మీదుగా దృశ్యాలతో చిరు జ్ఞాపిక ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆరో బహుమతి 5 ఓంకార సిద్ధేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వారు 5,000 రూపాయలు సాధించిన వారు రమేష్ కలుగుట్ల తొమ్మిది సాయి వర్ధ గారు మిడుతూరు జిల్లా 3600 అడుగుల దూరం లాగా 5,000 రూపాయల మొత్తం ఓంకార పుణ్యక్షేత్రం గట్టిగా చప్పట్లు కొట్టండియా. ఇచ్చినటువంటి కథలు కూడా సభాములకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కన్సలేషన్ అసోసియేషన్ వారికి ఆ యొక్క గౌరవ సర్పంచ్ అలాగే రాసిన కమిటీ నిర్వాహకుల చేతుల మీదుగా శాలువాతో సన్మానిస్తున్నారండి. వారికి గట్టిగా చప్పట్లు మరి ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ట్రాక్టర్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇస్తున్న మనకు వారికి కూడా అలా నాయుడనా వారికి కూడా సభ మూలకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలకు, కమిటీ మెంబర్లకు, అలాగే కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారికి, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, గ్రామ ప్రేక్షకులకి, అలాగే సహకరించినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా, అలాగే కన్సలేషన్ బహుమతి కింద ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ఈ కార్యక్రమాన్ని కూడా జట్టు యాజమాన్యం కూడా సహకరించారండి. మీకు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. యాజమాన్యం తరఫున కన్సోలేషన్ 5,000 రూపాయలు, ఇద్దరు 5,000 రూపాయలు అందజేస్తారు. గౌరవనీయులు వారికి కూడా 5,000 రూపాయలు కన్సోలేషన్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ గౌరవనీయులు స్కూల్ వారి తరఫున డి శేఖర్ గారు 5,000 రూపాయలు అందిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమాన్ని కూడా స్కూల్ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున, అసలు కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన గౌరవనీయులు వెంకట నాగశేషులు గారు, సన్న బిషన్ గారు వారు కూడా ముందుకు వచ్చి 5,000 రూపాయలు
మీరు అడిగిన స్టాఫ్ మొత్తం కలిసి మా మాటను ఎన్నికలు కూడా ఇచ్చినందుకు అందరికీ స్టాఫ్ ధన్యవాదాలు సార్ అంటాం.
ఆ యొక్క కన్సెషన్ 5,000 రూపాయల మొత్తాన్ని ముఖ గారికి గౌరవనీయులు ముందుకు వచ్చి అందించినటువంటి దాతలు గౌరవనీయులు కురువ బందెల వెంకట నాగశేషులు గారు, సన్న బిచ్చన్న గారు 5,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కురువ నాగశేషులు గారు, సన్న బిచ్చన్న గారి చేతుల మీద ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముందుకు వచ్చి ఆ యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని కురువ బందెల వెంకట నాగశేషులు గారు, సన్న బిచ్చ 5,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు వారికి కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బెస్ట్ అవార్డు వెలుగొండ నారాయణ గారి సరసమైన మౌలాలి గారు వారి మొత్తాన్ని గౌరవనీయులు.